ప్రెగ్నెన్సీ సమయంలో బేబీ ఆరోగ్యంగా వెయిట్గా పెరగాలంటే తల్లి తీసుకునే ఆహారం చాలా ముఖ్యం. కేవలం ఎక్కువగా తినడమే కాదు, సరైన పోషకాలు, న్యూట్రియంట్స్ అవసరం. ఉదయం లేచిన వెంటనే ఆరు గంటలకు కడుపు ఖాళీగా ఉన్నప్పుడు నానబెట్టిన బాదం నాలుగైదు తినండి. ఒక గ్లాసు గోరువెచ్చని పాలు లేదా కొబ్బరి నీళ్ళు. ఇవి వెయిట్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ టైంలో ప్రోటీన్ తప్పనిసరి. అప్పుడు రాగి జావా లేదా ఓట్స్ ఉప్మా, గోధుమ రొట్టె, ఉడికించిన ఒక ఎగ్గు. పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య ఒక అరటి, యాపిల్, దానిమ్మ, కొద్దిగా కిస్మిస్ లేదా శనగలైనా తినండి. ఇవి రక్తం పెరుగుతుంది, బేబీకి పోషణ బాగా చేరుతుంది. లంచ్ టైము ఒకటి నుంచి రెండు గంటల మధ్య బ్రౌన్ రైసు, పప్పు లేదా సాంబారు, ఆకుకూరలు తినే వాళ్ళైతే పాలకూర, క్యారెట్, బీన్స్, నెయ్యి ఒక టీ స్పూన్ సరిపోతుంది. నాన్ వెజిటేరియన్ అయితే చికెన్, ఫిష్ ఎక్కువగా తినండి. అది కూడా వారానికి రెండు మూడు సార్లు సరిపోతుంది. డిన్నర్ టైంలో ఏడు నుంచి ఎనిమిది గంటల మధ్య లైట్ న్యూట్రిషన్ ఉన్నది జొన్న రొట్టె, రాగి రొట్టె, వెజిటేబుల్ కిచడి, ఇది చాలు. అసలు నార్మల్గా బేబీ వెయిట్ ఎప్పటి నుంచి పెరుగుతుంది? ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఐదు నెలల తర్వాత బేబీ వెయిట్ ఎక్కువగా పెరుగుతుంది. తల్లి బరువే కాదు, బేబీ గ్రోత్ కూడా చాలా ముఖ్యం. ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.